సేన రామ్ రామ్, ఏక్ సాత్ ఏక్ వాత్ ఏక్ జాత్ అనే నినాదంతో 286 శ్రీ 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 sant sevalal maharaj jayantiని పురస్కరించుకొని దిల్సుఖ్నగర్ ప్రాంతంలో సరూర్ నగర్ లేక్ దగ్గర 23వ తారీఖు ఆదివారము దిల్సుఖ్నగర్ విద్యార్థి బంజారా సేవా సంఘము మరియు నందు ఆర్మీ ఫిజికల్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహాయజ్ఞం సేవాలాల్ భోగ్ బండారో కార్యక్రమానికి విద్యార్థిని విద్యార్థులు, బంజారా సోదరి సోదరులు రావాలి. అదేవిధంగా ఎంతో మంది మేధావులు వస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇదే కార్యక్రమంలో కళాకారులు జీవితంలో సక్సెస్ అనేది ఎలా ఉంటుందో అనేది చూపించడానికి, విద్యార్థులకు హితబోధ ఇవ్వడానికి వస్తున్న ఎస్ఐలు, అదేవిధంగా సిఐలు, అదేవిధంగా ఎస్పీ, డిఎస్పీలు కూడా వస్తున్నారు. బంజారాలో ఎంతో మంది ఉన్నత పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతున్నారు కాబట్టి అందరూ వచ్చి ఈ సేవాలాల్ భోగ్ బండారు కార్యక్రమానికి విజయవంతం చేయాలని, తదనంతరం మళ్ళీ అన్నదానం కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి మొట్టమొదటిసారిగా చేస్తున్నాము. దీని అందరి సహకారంతోనే మేము ముందుకు వెళ్తున్నాం కాబట్టి దీని అందరినీ వచ్చి సహకరించి ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. జై సేవాలాల్, జై మేరమ.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఏక్ బాత్ ఏక్ జాత్ ఏక్ సాత్. యాడియో బావో కాకి కాకావో దాది దాదావో భియావో బాయియో సేన రామ్ రామ్ కేన్ ఇంతి కోర్రోచు. సరూర్ నగరే ప్ర మొట్టమొదటిసారి దిల్సుఖ్ నగరేన आपण జాతేన జాత్ కతో యాడి छे, పార్టీ కతో మాసి छे। కాబట్టి సే సంఘాలైన సే జాతే సంఘాలైన సే కుణసి పార్టీ సంఘాలు కాకుండా आपण జాతీయ సంఘాలైన సే నాయకులైన రాష్ట్ర నాయకులైన సేన కోరొచ్చు. సే ఆహ్వానితుల సే ఆతాని ఏ ప్రోగ్రామేన విజయం కర్నోకన్ అందులో ఒకటి సేన్ పాల్గొన్నోకన్ ఆట గమ్మేది మొత్తం ఎంత అన్నదాన కార్యక్రమం సేన్ తమ పార్టిసిపేట్ కరమని మా కోరలేరు.
సేన్ రామ్ రామ్, జై సేవాలాల్. sevalal jayanti 286 సందర్భంగా ఈ నెల 23వ తారీఖు అనగా సండే ఆదివారం రోజున ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు sevalal jayanthi ఉత్సవాలు ఇక్కడ జరుగుతుంది. కావున ఈ దిల్సుఖ్నగర్ ప్రాంతంలో ఉన్న బంజారా సోదరులు మరి బంజారా విద్యార్థులు అందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
సేన రామ్ రామ్, జై సేవాలాల్, జై రమయాడి. 286వ జయంతి శ్రీ శ్రీ sant sevalal maharaj jayantiని 23వ తారీఖు మన సరూర్నగర్ కట్ట దిల్సుఖ్నగర్ పైన జరుపుకోవడం జరుగుతుంది. 286 సంవత్సరాల తర్వాత చరిత్రలో ఎప్పుడు మనము దిల్సుఖ్నగర్లో ఇప్పటి వరకు జరుపుకోని విధంగా అతి ఘనంగా పెద్ద ఎత్తున ఒక 1000-1500 మందితో ఈ ప్రోగ్రాంను చేయడం జరుగుతుంది. యాక్చువల్లీ మొన్న బర్త్డే రోజే చేద్దామని అనుకున్నాం, కానీ పెద్ద పెద్ద మొత్తంలో జనాలు రావడం వలన దీన్ని పోస్ట్పోన్ చేసుకొని 23వ తారీఖుని దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. కావున మీరు ప్రతి ఒక్క మన హాస్టల్ విద్యార్థులు, ఇంతకుముందు ఇక్కడ దిల్సుఖ్నగర్ పిఎన్టీ కాలనీలో ఉన్న హాస్టల్ విద్యార్థులు ఎక్కడ ఉన్నా కానీ మీకు మంచి అవకాశం ఇది కలవడానికి ప్రతి ఒక్కరు వచ్చి ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. దాదాపు మనకు 1000 మంది విద్యార్థులు ఇక్కడ హాస్టల్లో ఉండే వాళ్ళందరూ ఈ ప్రోగ్రాంలో అటెండ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
మీరు అందరూ చూస్తున్నారు కదా, సరూర్ నగర్ లేక్ అంటే ఇది అద్భుతమైన, ఇటు చూసిన ఒక ఆహ్లాదకరమైన వాతావరణము. ఇక్కడ మనము స్టేజ్ చేస్తాము రవి, ఇక్కడ మనము స్టేజ్ చేస్తాము. ఇక్కడ స్టేజీ దీంతో పాటు దాదాపు ఒక 100 మీటర్ దాకా కూర్చోవడానికి చైర్లు అరేంజ్ చేసి టెంట్, దాని తర్వాత ఒక 6 ఫీట్ వదిలేసి మళ్ళీ భోజనాలు కార్యక్రమాలు అంటే భోజనాల కోసం కూడా అక్కడ ప్లేస్ చేస్తున్నాం. కాబట్టి ఇక్కడే ఆట పాట ఉంటుంది. కళాకారులు దాదాపు ఒక 20 మంది డబ్బు వాయించే వాళ్ళు కూడా వస్తున్నారు. అదేవిధంగా మన సోదరులు బంజారా సోదరులు బంజారా వస్త్రాలు కూడా వస్తున్నారు. కాబట్టి అందరూ ఈ కార్యక్రమం హాజరు కావాలని కోరుకుంటున్నాము.